Hi dear leaders, good morning Vestige, good morning team D A A. ఒకరోజు లైఫ్, ఒకప్పటి లైఫ్ గురించి ఆలోచిస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రోజులకు ఈ రోజులకు బాగా తేడా ఉంది. వెస్టీజ్లోకి రాక ముందు ఉన్నటువంటి రోజులు, వెస్టీజ్కి వచ్చిన తర్వాత ఉన్నటువంటి రోజులను గమనిస్తే మహా అద్భుతంగా జీవితం మారిపోయింది, ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయింది లీడర్స్. ఎన్నో అప్పులు, యాభై లక్షల కంటే ఎక్కువగా అప్పుని తీర్చేసి ఈరోజు వెస్టీజ్ నుంచి రెండు కార్లు, ఒకటి బ్రీజా, రెండవది గ్రాండ్ విటారా. ఇప్పుడు గ్రాండ్ విటారాలో మేము జర్నీ చేస్తున్నాం. ఈరోజు లాంగ్ జర్నీ విత్ ఫ్యామిలీతో బయలుదేరినాం. Thank you Vestige, thank you so much. నిన్న నిర్మల్లో star and above session complete చేసుకొని ఈరోజు మేము యాదగిరి గుట్ట దేవస్థానానికి వెళ్తున్నాం. అంత అద్భుతమైన life. Thank you so much, thank you Vestige. రీసెంట్గా ఒక చిన్న ఇల్లు కూడా తీసుకోవడం జరిగింది నలభై లక్షల రూపాయలతో అపార్ట్మెంట్లో, త్రీ బిహెచ్కే. అండ్ రెండు వేల ఇరవై ఐదులో రెండు కోట్ల రూపాయలు ఇల్లు ప్లానింగ్ ఉంది, కట్టబోతున్నాం.
In five hundred meters, slight left.
ఇదంతా కూడా వెస్టీజ్. వెస్టీజ్ మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారా? మీ పిల్లల భవిష్యత్తు మీరు తీర్చిదిద్దాలనుకుంటున్నారా? ఎస్, మాతో పాటు రండి, వెస్టీజ్కి రండి. మీకు అవకాశం ఉంది లీడర్స్, మీకు అవకాశం.
Slight left.